ఈ దినం ఆదోన్ వన్ డౌన్ సిఏ గారికి మరియు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఆదో నుంచి వైపు టెట్రా ప్యాకెట్లతో టూ వీలర్లో ఇద్దరు ముఖ్యం పాల్గొంటున్నారని రావడ సమాచారం మేరకు ఆదో వన్ డౌన్ సిఏ గారికి తెలియదు మరియు ఎస్ఐ ము గారు వారి సిబ్బంది చాకచిక్గా ఆ స్కూటీని అడ్డుకొని అందులో తరలిస్తున్న తొమ్మిది బాక్సులు కర్ణాటక టెట్రా ప్యాకెట్స్లో మరియు అవి తీసుకుపోతున్న బోయ నాగరాజు బోయ శివ్లో అరెస్ట్ చేయడం జరిగింది

హేమ పెయింట్స్ మీకు నచ్చిన రంగులను సరసమైన ధరలకు లభించును సంప్రదించండి హేమ పెయింట్స్ ఎమ్మిగనూరు సర్కిల్ పోలీస్ కంట్రోల్ రూమ్ ఎదురుగా ఆదోని సెల్ నంబర్ ఆరు మూడు సున్నా మూడు ఒకటి ఐదు ఒకటి రెండు ఏడు సున్నా తొమ్మిది మూడు నాలుగు ఏడు ఎనిమిది ఐదు సున్నా ఏడు రెండు ఆరు